హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి బేబీకార్న్ కుర్కురే ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా టూ బాక్సెస్ బేబీకార్న్ తీసుకున్నానండి. సో వీటిని ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసి క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న బేబీకార్న్ని స్టవ్ మీద ఒక బౌల్ అయినా ప్యాన్ అయినా పెట్టేసి ఒక four to five minutes boil చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేయాలి. బేబీకార్న్స్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా వాటర్ పోసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటర్లో నుంచి మనం బేబీకార్న్ తీసేసేయాలండి. వాటర్ ఇలా కొద్దిగా డ్రైన్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక బౌల్లోకి around three tablespoons rice flour బియ్యపిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ మక్కపిండి, half teaspoon salt, one tablespoon chilli powder, half teaspoon జీలకర్ర పొడి, half teaspoon pepper powder, అలాగే half teaspoon chaat masala, కొద్దిగా పసుపు వేసుకొని ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ని ఇలా ఆ పిండి మిశ్రమంలో మనం ఇలా అంతా కోటింగ్ చేసుకోవాలండి. ఒక్కొక్క బేబీ కార్న్కి మనం చక్కగా ఆ రైస్ మిక్స్చర్ అనేది కోట్ అయ్యేలాగా, బైండ్ అయ్యేలాగా ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ ఈవెన్గా బైండ్ అయ్యే అవ్వనివ్వాలి. చూడండి, ఇలా అన్నీ ఈవెన్గా బైండ్ అయ్యాక మనం ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అది ఇలా రిమూవ్ చేయాలండి. ఇలా ఎక్స్ ఎక్సెస్ ఎక్స్ట్రా పిండి ఇలా మనం రిమూవ్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. లేకపోతే మనకి పిండి ఆయిల్లో వేసినప్పుడు రాలిపోతుందండి. అందుకే ఎక్సెస్ ఎక్స్ట్రా పిండి ఇలా రిమూవ్ చేయాలండి. ఇలా అన్ని బేబీ కార్న్స్ నుంచి మనం ఎక్సెస్ పిండిని రిమూవ్ చేశాక మిగిలిన పిండి మిశ్రమం ఉంటుంది కదండి, దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం బజ్జీ పిండిలాగా కొద్దిగా లూజ్గా మిక్స్ చేసుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా ఎగ్జాక్ట్గా బజ్జీ మిక్ బజ్జీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి మనకి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్లో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలండి. సో ఆయిల్ హీట్ అయ్యేలోపు చూడండి, మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మనం ఆ బా బ్యాటర్ని మనం గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అప్పుడు మనం బేబీ కార్న్ని ఈజీగా డిప్ చేయడానికి ఈజీగా ఉంటుంది మనకి. చూడండి, ఇలా టూత్ పిక్స్ తీసుకొని ఒక్కొక్క బేబీ కార్న్ లోపలికి ఇలా ఇన్సర్ట్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ బేబీ కార్న్ అనేది ఈజీగా డిప్ చేయొచ్చండి మనకి. చూడండి, ఇలా ఆ బ్యాటర్లో ఒక్కొక్క బేబీ కార్న్ని డిప్ చేసేసి మనం ఆయిల్లో ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, వెరీ ఈజీ. ఇలా అన్ని బేబీ కార్న్స్ని ప్రాపర్గా బ్యాటర్లో డిప్ చేసి మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతే, అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కంటే కొద్దిగా డార్క్ కలర్ వచ్చేప్పుడు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ అప్పుడే మనకి క్రంచీగా ఉంటాయండి. చూడండి, అన్నీ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. సో ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అంతే అండి. చూడండి, ఎంతో ఈజీ రెసిపీ అండి, ఇన్స్టెంట్గా చేసి పెట్టొచ్చు మనం ఇలా డిఫరెంట్గా. చూడండి, మనం instant baby corn Kurkure ready అయిపోయాయి. వీటి మీద మనం కొద్దిగా చాట్ మసాలా స్ప్రింకిల్ చేసి తింటే చాలా క్రంచీగా యమ్మీగా ఉంటాయండి. చూడండి, పైనుంచి క్రిస్పీగా లోపల క్రంచీగా చాలా యమ్మీగా ఉంటాయండి. చూడండి, అయితే టేస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత క్రంచీగా మనకి ఫ్రై అయిపోయాయో. సో మరి ఇన్స్టెంట్ బేబీకార్న్ కుర్కురే మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching for more recipes. Thank you.